Hello guys, welcome back to our channel. Guys, మనకు రేపటి నుంచి పెట్రోల్ దొరకదు అని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో అయితే ప్రచారం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే నేనైతే ఈ వీడియోలో చెప్తాను. మనకి రేపటి నుంచి పెట్రోల్ దొరుకుతుందా, అలాగే రేపటి నుంచి పెట్రోల్ బంకులు బంద్ ఉన్నాయా లేదనేది అయితే పూర్తి వీడియో పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే మనకైతే ఇక్కడ చూసుకోవచ్చు, సోషల్ మీడియాలో అయితే బాగా ప్రచారం అయితే చేస్తున్నారు. మనకి రేపటి నుంచి ఐదు రోజులు పెట్రోల్ బంకులు బంద్ అని చెప్పేసి ఇక్కడ కూడా చూసుకోండి. సో వెంటనే పెట్రోల్ డీజిల్ కొనుక్కోండి, మనకి ఇంకొక ఐదు రోజులు అయితే పెట్రోల్ బంకులు ఉండవు అని చెప్పేసి అయితే ఇక్కడైతే వేటు న్యూస్లో అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటికే పెట్రోల్ బంకులు అయితే డీజిల్ అయితే దొరక్క మనకైతే ఆల్రెడీ ట్రాఫిక్ అయితే బాగా భారీగా ట్రాఫిక్ అయితే ఏర్పడడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఇక్కడ కూడా చూసుకోవచ్చు మనకు. సో హైదరాబాద్లో అయితే భారీగా ట్రాఫిక్ అయితే జరుగుతుంది. ఎందుకంటే మనకి రేపటి నుంచి పెట్రోల్ బంకులు క్లోజ్ అని చెప్పేసి వాస్తవ మనకైతే ప్రచారం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు పెట్రోల్ అయితే కొట్టించుకోవాలని అయితే భారీగా ట్రాఫిక్ జామ్ అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఇక్కడ ఇచ్చారు. మూడు రోజులు పెట్రోల్ బంకులు బంద్, దేశవ్యాప్తంగా మూడు నుంచి ఐదు రోజులు పెట్రోల్ బంక్ అని చెప్పేసి సోషల్ మీడియాలో అయితే ప్రచారం అయితే జరుగుతుంది. కానీ ఇదైతే వాస్తవం కాదు. కానీ మనకైతే పెట్రోల్ బంక్ యజమానులు అయితే మనకైతే సమ్మె చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించి సమ్మెను కూడా విరమించుకున్నారు. సో మనకైతే ఎలాంటి పెట్రోల్ బంకులు అయితే బంద్ అయితే ఎలాంటిది ఉండదు. సో మనకైతే ఎప్పటిలాగానే పెట్రోల్ అయితే మనకి రేపటి నుంచి కూడా అలాగే దొరుకుతుంది. సో ఇలాంటి ప్ర అసత్య ప్రచారాన్ని అయితే మీరైతే నమ్మకండి. అలాగే ఇలాంటి న్యూస్ని ఎవరికి ఫార్వర్డ్ కూడా చేయకండి. సో మనకైతే రేపటి నుంచి ఎప్పటిలాగానే పెట్రోల్ అయితే దొరుకుతుంది. సో మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే మనకి పెట్రోల్ బంకుల దగ్గర క్యూలో నిలబడి కొట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.